Duggirala మండల పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో సోమవారం ఉదయం యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MPDO A Srinivasarao, deputy MPDO K Jawaharlal Nehru, మండల విద్యా వనరుల అధికారులు కాజా లక్ష్మీనారాయణ, కాజా శ్రీనివాసరావు, పంచాయతీ కార్యదర్శులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Two sides ఒకే లెవెల్లో ఉండాలి అందరూ. అందరూ కష్టం లేదండి చాలా. అది 1 to 18 years వాళ్ళే. ఇప్పుడు anti clockwise, opposite side. Relax.
నమస్కారం. మనం duggirala మండలంలో మనం యోగాంధ్ర సంబంధించి మనం 24, 25 తారీఖున మనం హై స్కూల్కి సంబంధించి పీడీ మాస్టర్స్ని, అలానే హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున ఒక ఇద్దరు ఏఎన్ఎంలు, ఇద్దరు ఎంఎల్హెచ్పిల్ని మన గుంటూరుకి మాస్టర్ ట్రైనర్స్గా యోగా సంబంధించి పంపించడం జరిగింది. ఆ ట్రైనీ అయిన ట్రైనీ మాస్టర్స్ మన యొక్క సచివాలయంలో 9 మందిని మళ్ళీ ఐడెంటిఫై చేసి మళ్ళీ అన్ని సచివాలయాల్లో ఆ నలుగురు చేత మాస్టర్ ట్రైనీస్ ద్వారా వీళ్ళందరికీ మనం సచివాలయాల్లో ట్రైనింగ్ చేయడం జరిగింది. ఈ యొక్క మండల ట్రైనీస్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ సచివాలయాల్లో ఈ మండల ట్రైనీస్ ప్రజానీకానికి, ప్రజలకి యోగాసనాల గురించి చెప్పడం జరుగుతుంది. ఆ సచివాలయంలో రేపు మనకి మంచి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టుగా మంచి హెల్తీగా ఉంటాము. అలాగే దాంతోపాటు ఆత్మస్థైర్యం ఉంటుంది. అలాగే రోగ నిరోధక శక్తి పెరిగిద్ది, సంతోషంగా ఉంటాము. స్ట్రెస్ కానీ అలానే టెన్షన్స్ కానీ అటువంటి లేకుండా ఉండొచ్చు. బీపీ, షుగర్లు ఇటువంటివన్నీ కూడా మనం కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు మనం ఈ రోజంటే మనకి గవర్నమెంట్ పెట్టిన కార్యక్రమం కాబట్టి మనం జూన్ 3 నుంచి 18 వరకు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది నేర్చుకున్న తర్వాత.